హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ సురసుర రాధాకృష్ణ, సీనియర్ పల్మనాలజిస్ట్, సిరిసిల్ల. త్వరలో మగవారి పుట్టుక అంతరించిపోతుంది. అవును, మీరు వింటుంది నిజమనే చెప్పాలి. పిల్లలు పుట్టడానికి ఎక్స్ క్రోమోజోమ్స్, why chromosomes మీదే ఆధారపడి ఉంటుంది. కేవలం మగవారి పుట్టుక వై క్రోమోజోమే ముఖ్యం. అది మగవారిలోనే ఉంటుంది. భవిష్యత్తులో why chromosomes కనుమరుగైపోతుంది. అందుకు గల కారణం జీవన శైలిలో హార్మోన్ల సమతుల్యత దెబ్బతినడమే. స్పెర్మ్ కౌంట్ తగ్గడానికి గల కారణాలు ధూమపానం, మద్యపానం, డ్రగ్స్ తీసుకోవడం, ఒబేసిటీ, ఊబకాయం, టైట్ జీన్స్ ఎక్కువ సమయం వాడడం వల్ల టెస్టిస్ వేడెక్కడం, ఒత్తిడికి గురి కావడం, ఆందోళన చెందడం, ఎలక్ట్రికల్ డివైస్ దగ్గర ఎక్కువ సమయాన్ని కేటాయించడం వల్ల స్పెర్మ్ కౌంట్ తగ్గే అవకాశం ఉంది. మొబైల్స్ని 2 మీటర్ల దూరంలో ఉంచకపోయినట్లయితే ఆడవారిలోనైనా మగవారిలోనైనా ఇన్ఫెర్టిలిటీకి గురి కావాల్సి వస్తుంది. సర్వే జనాః సుఖినో భవంతు.